Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. చూస్తున్నారు కదండి, ఇవి మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ అనమాట. నేను అన్నీ ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే చూపి చూపిద్దామని చెప్పేసి మార్నింగ్ కోసాను అనమాట ఫ్లవర్స్ అన్నీ. ఒకరోజు ఈ త్రీ ఫ్లవర్స్ అనేవి పూసాయండి, రెడ్ కలర్ మందారం పూలు. ఇవి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి వేసాను అనమాట. త్రీ ఫోర్ మంత్స్ వరకు ఎదగలేదు మొక్క, చాలా డిసప్పాయింట్ అయ్యాను ఇంకా రాలేదేంటని. కానీ ఒకేసారి ఫస్ట్ రోజే టూ త్రీ ఫ్లవర్స్ ఒకరోజే పూసాయి. ఇది సెకండ్ టైం అనమాట పూయడము, అందుకే చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ ఫ్లవర్స్ చాలా వరకు కొన్ని చోట్ల అయితే అసలు ఇప్పుడు కనిపించట్లేదండి, చుక్కమల్ల అంటారు కదా ఆ ఫ్లవర్స్ అనమాట. ఇంకా ఇవన్నీ మా ఇంట్లో చిన్న ప్లేస్లో పూసిన పువ్వులు అనమాట. ఇవన్నీ చాలా తక్కువ ప్లేస్లోనే వేసామండి మొక్కలు, కానీ బాగానే మందార పూలు అయితే ఈ మొక్క వేసేసి వన్ ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర, క్రీమ్ కలరు. కానీ రీసెంట్గానే ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి కూడా డైలీ త్రీ ఫోర్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఈ రోజు అయితే త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. ఒకటేమో దేవుడి దగ్గర పెట్టేసాను ఆల్రెడీ. ఇవేమో ఎర్ర మందారం చూపించా కదా స్టార్టింగ్లో, అవన్నమాట. ఇవైతే త్రీ ఫ్లవర్స్ పూసాయండి ఈరోజే. నేనైతే ఈ పువ్వులన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేశాను ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది. మనం బయట కొనుక్కొచ్చిన పువ్వులు పెట్టి పూజ చేసినప్పుడు ఉండే హ్యాపీనెస్ అనేది ఇంట్లో మనం వేసిన చెట్ల నుండి వచ్చిన పువ్వులు పెడితే ఇంకా ఆ హ్యాపీనెస్ వేరే కదా. నాకు ఈరోజు అదే ఫీల్ వచ్చింది. ఇదేమో గన్నేరు పూలు, ఆల్రెడీ అందరికీ తెలుసు, అందరి ఇళ్ళల్లో కూడా ఉంటాయి. ఇంకా ఇవేమో గోవర్ధనగిరి పూలు అంటారు కదండి, ముద్దుగా ఉంటాయి, ఒంటి రెక్క ఉంటాయి, ఇవి ఉంటాయి. నందివర్ధనం గోవర్ధనం అంటారు కదా, ఈ గోవర్ధనగిరి పూలు అనమాట. ఇంకా ఆరెంజ్ కలర్ కనకాంబరాలు కొన్ని ఒక రెండు మూడు చెట్లు ఉంటే వాటికి వచ్చిన ఫ్లవర్స్ అనమాట. ఇంకా రెండు మూడు వచ్చినా కూడా మా పాపకైతే పెడుతున్నాను నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు. భలే చిన్న చిన్న జల్ల పూలు పెట్టుకుని వెళ్తే భలే ఉంటాయి కదా, ఆ మూమెంట్స్ బాగా గుర్తొస్తున్నాయి కదండి. కర కనకాంబరాలు కూడా చాలా వరకు తగ్గిపోతున్నాయి, సిటీలలో అయితే అసలు కనిపించట్లేదు కూడా పువ్వులు. ఇవన్నీ కోసి మీకు చూపిద్దామని అయితే నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టాను ప్రతి పువ్వు కూడా. చాలా హ్యాపీ అనిపించింది పూజ చేసుకున్నా కూడా, చాలా నిండుగా ఉంది దేవుడి దగ్గర పెడితే అన్ని పూలు. అందుకని ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మీరు కూడా ఏదైనా మొక్క నాటండి అండి. పువ్వు అవి పువ్వులు మనం దేవుడికి పెట్టకపోయినా కూడా చెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. మనం అవి చూసినప్పుడు కూడా చాలా హ్యాపీనెస్ అనేది, మన చేతితో వేసిన మొక్క నుండి వచ్చిన పువ్వు అని కూడా మనకి హ్యాపీగా ఉంటుంది కదా. అందుకని మీకు షేర్ చేయాలని చెప్పేసి చూపిస్తున్నాను. అమ్మవారికి చాలా నిండుగా అయితే ఉంది మందార పువ్వు పెట్టిన తర్వాత, చాలా బాగా అనిపించింది. కాకపోతే మరి వ్యూస్ కోసం అయితే నేను షూట్ చేయట్లేదండి దేవుడి ఫోటోలని. కాకపోతే ఏంటంటే దేవుడి దగ్గర ఆ పువ్వులు పెట్టిన తర్వాత ఎంత బాగా నిండుగా ఉందో చూపిద్దామని అయితే మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel.